పర్పస్ను ప్లస్ అవతల ఒక రూమ్ తలిగించుకొని పోయింది. ఇక్కడ నుంచి ఎట్లా నడుస్తారు మీరు?
ఇదే కాకుండా
ఆహా, ఆహా, ఇటు ఇటు కూడా నడుస్తారా? ఇట్లా నడుస్తారా? ఒక పని చేయాలి, మంచిగా వినండి. సరే, దానికి ఒక మార్గం చెప్తా, దేనికైనా మార్గం సొల్యూషన్ ఉంది. ఇగో ఇప్పుడు ఈ పార తీసుకుంటే ఇక్కడ కొత్త రోడ్డు మీదకి. ఇప్పుడు ఇదే గోడ మీద పార తీసుకుంటే ఈ- ఇంకో రూమ్ అయితే, ఇంకో వేళ ఇటు రూమ్ వేయాలనుకుంటే ఎక్కడ వేయాలి నువ్వు? ఒకవేళ రూమ్ వేయాలనుకుంటే రోడ్డు మీదనే కదా వేసేది.
ఇదే రోడ్డు మీద వేయాలంటే వేయలేము.
ఓకే ఓకే ఆహా, అదే అట్లా అట్లా ఉంది దాని పారు అంటున్నా. ఇగో ఇక్కడ మీ మీ జాగ ఇటు వరకేనా?
ఈ వరకు ఈ వరకు
కరెక్ట్ ఇటు వరకు కదా. ఆడ ఒక కర్ర బాత్ చేసేయి, కర్ర బాత్ చేసి ఇగో ఇగో ఈడు వరకు ఒకటి అద్దు పెట్టుకొని గ్రీన్ది కట్టేసాయి. గ్రీన్ది అటు ఒకటి పోనీయండి. ఆ కర్ర అది ఉంది కదా చెట్టు, బొడ్డుమల్ల చెట్టు అది.
దాన్ని బట్టి
సరే, అటు వరకు ఈ గ్రీన్ది అటు పోనీయండి. ఒక నాలుగు ఫీట్ల ఐదు ఫీట్ల హైట్తో కట్టు.
గోడ
గోడ కాదు, గ్రీన్ది గ్రీన్ది మన డాబా హోటల్ అలా కట్టరా, మ్యాట్ మ్యాట్ అది కట్టే ఫస్ట్.
గ్రీన్.
నీకు అనుకూలతలు అయినాక తర్వాత ముచ్చట. ఫస్ట్ దీంట్లో ఈ కళ్యాణానికి సంబంధించిన గడియలు రాణిస్తలేదు అది. ఇది వాయువ్య స్థానం దెబ్బతిన్నది. ఇది అది వచ్చి దీని మీద పడి దీన్ని వచ్చి ఇటు వాయువ్యం పడి గాలి చిక్కులు అవుతున్నాయి. వచ్చినోడు ఇటుకి రాడు, వచ్చి వానికి ముదరదు మనసు. ఇక్కడ ఒక కర్ర బాతి, ఇది కూడా ఇంత హైట్ బాతండి. ప్లస్ ఇగో ఇక్కడ ఒక కర్ర బాతండి. ఈ నుంచి ఇప్పుడు ఇటు కూడా గ్రీన్ కట్టాలి. ఆ, ఏదన్నా ఒక కర్ర కర్రీ చిన్న కట్ట. ఈ ఈ గడ్డ ఉంది చూసినావా, సేమ్ మళ్ళీ దీన్ని కూడా సమానంగా ఇట్లా పేర్చాలి. ఈ ఉత్తర స్థానం గంత పెద్దది అవసరం లేదు, చిన్నది ఇట్లా చిన్న. ఇది ఉంది కదా, ఇక్కడ ఒకటి జస్ట్ ఇక్కడ ఒక- ఇక్కడ ఒక కర్ర బాతండి. ఇక ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒకటి గ్రీన్ కట్టవలసిందే, గ్రీన్ది కట్టేయాలి. వాస్తవంగా ఇది కూడా ఈ- ఇస్తలేదు కానీ జస్ట్ ఇట్లా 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 కట్టరాదండి. ఇది ఇట్లా కట్టి ఇక్కడ ఒక కర్ర కరెక్ట్ బాతి ఇక్కడ తోరణం అనేది చేయాలి. ప్లస్ ఇక్కడ నుంచి సేమ్ మళ్ళీ ఇదే స్థాయిలో ఇది ఇట్లా
వేయి నామాల వాడ వెంకటేశుడా,
ఇట్లా ఒక కర్ర బాతి, ఆడ ఒక కర్ర బాతి, ఈ మధ్య నుంచి నడవండి.
నామాల ముద్దు శ్రీనివాసుడా.
ఇది మాత్రం ఒకవేళ ఇది నువ్వు ఇట్లా రావాలి, నువ్వు అటు అటు నుంచి కానీ ఎవ్వరు కానీ తొక్కడానికి కానీ ఇంటి మీకు రావడానికి అవకాశాలు లేవు. ప్లస్ ఇప్పుడు అక్కడ ఓడలు కదా, అదే సమానంగా మట్టి పోయాలి.
కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి.
రెండు రెండు ఫీట్ల దాకా ఇంత ఇంత ఎత్తు దాకా మట్టి పడుతుంది. అర్థమైందా? హలో.